Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇక్కడైతే మన ఛానల్లో పెట్టిన 5 వ్లాగ్స్ అయితే చూశారు కదా. ఇది వచ్చేసి లాస్ట్ వ్లాగ్ అండి. అక్క వాళ్ళు వచ్చినప్పుడు మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అన్నది వ్లాగ్స్లో అయితే అన్నీ కూడా మీకు అప్డేట్ చేశానండి. ఇక్కడైతే మేము లాస్ట్ డే అనమాట. అక్క వాళ్ళు మేము అందరము కూడా ఊరైతే వెళ్తున్నాము. మామూలుగా అయితే అక్క వాళ్ళే వెళ్ళేవాళ్ళండి. మేము లాస్ట్ వీకే వచ్చాము కాబట్టి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మేము కూడా అక్క వాళ్ళతోనే మళ్ళీ కూడా రిటర్న్ అయ్యామన్నమాట. అంటే ఇంటి దగ్గర లాస్ట్ మంత్ 20 డేస్ ఉన్నప్పుడు టికెట్స్ అయితే చేసుకున్నాము. అందుకని అక్క వాళ్ళతోనే మేము కూడా ఊరైతే వస్తున్నామండి. ఇద్దరికి కూడా ఒకే టైంకి ట్రైన్ అన్నమాట. ఇక్కడైతే ఇంటి దగ్గర నుంచి క్యాబ్లో అయితే బుక్ చేసుకొని వచ్చేసామండి. మార్నింగ్ 4:33కి లేచి అంటే ట్రైన్లో తినడానికి ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకొని 5:15 కల్లా ఇంట్లో నుంచి అయితే బయలుదేరామన్నమాట. ఇంట్లో చూడంటే మనకి ఇంటి దగ్గర క్యాబు ఇవన్నీ అంటే ఆటోలు ఇవన్నీ కూడా ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి లేట్ అవుతుంది అని చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకొని తాంబరం స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే లోకల్ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. చూడండి, అందరం కూడా లోకల్ ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇక్కడి నుంచి మా జర్నీ అనేది సెంట్రల్ వరకు అయితే అందరం కలిసే వెళ్తామన్నమాట. సెంట్రల్ నుంచి మళ్ళీ సపరేట్ అయ్యామండి. ఎందుకు అంటే మేము ఊరి దగ్గర ఉన్నప్పుడే టికెట్లు చేసుకున్నాం కాబట్టి మాదొక ట్రైన్ అయిపోయింది. అక్క వాళ్ళు సడన్గా వచ్చారు కాబట్టి వాళ్ళదొక ట్రైన్ అన్నమాట. అందువల్ల వాళ్ళు ఒక ట్రైన్లో వచ్చారు, మేము ఒక ట్రైన్లో వచ్చామండి. కాకపోతే ఒకే టైంకి ఎక్కాము. కొంచెం మా ట్రైన్ ముందు అనేది వస్తుంది కాబట్టి మేము ముందు వచ్చామండి. అక్క వాళ్ళ కోసం మేము ఒంగోలులో వెయిట్ చేసామన్నమాట. అందరము కూడా ఒక్కొక్క ట్రైన్లో ఎవరి ట్రైన్లో అయితే ఉన్నామో వాళ్ళను అందరము కూడా ఎలా అయితే ట్రైన్లో ఉన్నామో అలానే వీడియోస్ అయితే మీకు కూడా షేర్ చేయాలి అని చెప్పేసి చూపిస్తున్నాము. ఇక్కడైతే మేము ఒంగోలులో అయితే దిగామండి.
ఇక్కడైతే ఒంగోలు అయితే దిగేసామండి. ఒంగోలు దిగిన తర్వాత అక్క వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఈ లోపు మాకు ఇక్కడ వందేభారత్ ట్రైన్ అనేది వచ్చిందనమాట. మీ అందరికీ కూడా షేర్ చేద్దాము అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. ఒంగోలులో దిగిన తర్వాత మేము ఎలా చేసామో, అక్క వాళ్ళు వచ్చే 20 మినిట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడైతే అక్క వాళ్ళు వచ్చేలోపు వందేభారత్ ట్రైన్ అయితే వచ్చింది కదా. వందేభారత్ ట్రైన్ అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట నేను అంటే రియల్గా చూడటం. ఎప్పుడూ కూడా టీవీల్లో కానీ రీల్స్లో కానీ ఇలా అయితే చూస్తాను. రియల్గా చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. వందేభారత్ ట్రైన్ అనేది చాలా క్లాసీగా అయితే చాలా బాగుంది. మీ అందరూ కూడా ట్రైన్, ఈ ట్రైన్లో ఎవరైనా జర్నీ చేశారా, మీ జర్నీ అనేది ఎలా జరిగింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. వందేభారత్ ట్రైన్ అయితే ఇలా అయితే వెళ్ళిపోయింది అనమాట. ట్రైన్ వెళ్ళిపోయాక అక్క వాళ్ళని వాళ్ళ ట్రైన్ అనేది సపరేట్ కదా, మా ట్రైన్ అనేది సపరేట్ అనమాట. వాళ్ళు ట్రైన్లో ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది వాళ్ళని కూడా వీడియో అనేది షేర్ చేయమని చెప్పాను. అందుకని అక్క వాళ్ళు ఇక్కడైతే వీడియో తీశారనమాట. అందరం కూడా సపరేట్ ట్రైన్ కాబట్టి చాలా బాగానే జరిగిందనమాట. ఎందుకంటే ఎలక్షన్ టైం కాబట్టి చాలా రష్గా అయితే ఉన్నాయండి. టికెట్లు బుక్ అవడానికి కూడా చాలా లేట్ అయిందనమాట. ఇక్కడైతే అక్క వాళ్ళు వచ్చాక అందరం కూడా ఒకే ఆటోలో ఇంటికైతే వెళ్తున్నామండి. ఇక్కడ ఎందుకు కలిసి వచ్చాము అనేది ఫస్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను. ఎలక్షన్స్ కాబట్టి అందరం కూడా కలిసి వచ్చామన్నమాట. ఇక్కడ ఊరికి వచ్చాక వన్ డే ఉండి మేము ఊరైతే వెళ్ళిపోయాము. మా ఊర్లో జరిగిన ఓటు ఇలా అయితే ఓట్స్ అనేది జరిగాయండి. క్యూలో నుంచుంది మేము 9:30కి అయితే క్యూలోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. 9:30 నుంచి 10:30 వరకు క్యూలో అయితే నుంచున్నాము. చూడండి, ఆ ఫస్ట్ క్యూ అనేది 200 400 ఓట్లు ఏమో ఉన్నాయండి, ఎన్నో ఓట్లు అయితే ఉన్నాయటండి. ఆ క్యూ అయితే అస్సలు చెప్పలేమండి. ఆ క్యూలో నేను కానీ నుంచున్నట్టయితే కళ్ళు తిరిగి పడిపోయేదాన్ని. కానీ మేము నుంచున్న క్యూలో అయితే ఒక 15 మెంబర్స్ ఏమో ఉన్నారనమాట. చూడండి క్యూ అనేది, ఆ క్యూలో 1 అవర్ నుంచోడానికే నాకు నీరసం అనేది వచ్చేసింది. అదే ఫస్ట్ క్యూలో నుంచున్నట్టయితే నా వెనక నర్సులు కానీ ఎవరైనా వచ్చేవాళ్ళు. మా ఊర్లో అయితే ఓటు అయితే ఇలా జరిగిందండి. మీ అందరూ కూడా మీ ఓటుని వినియోగించుకున్నారా లేదా అన్నది కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీ అందరూ కూడా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe. Thank you for watching. Next ఇంకా బ్యూటిఫుల్ వీడియోతో ముందుకు వచ్చేస్తున్నాయి. అంటే take care, bye bye.